ఇప్పుడు పది మాటలు చెప్పొచ్చు, పది పుస్తకాలు చదివి విషయాల్లో విషయాల్లో సుఖం లేదు, విషయాల్లో సుఖం లేదు, విషయాల్లో సుఖం లేదని చెప్పొచ్చు. కానీ విషయాల్లో ఒకవేళ విషయాలు బాహ్యంగా నువ్వు ఆ విషయ సుఖాలకి దూరంగా ఉన్నా, ఇక్కడ ఇది కృష్ణుడు చెప్పింది మీరు అర్థం చేసుకోండి. బాహ్యంగా నువ్వు ఆ విషయ సుఖాలకి దూరంగా ఉన్నా నీకు ఆ విషయ బుద్ధిలో ఉన్న రుచి బట్టికి నీకు పోదు. తత్వం తెలిసే వరకు, భగవద్ అనుభవం కలిగే వరకు, దైవ సాక్షాత్కారం అయ్యే వరకు. నువ్వు ఎక్కడైతే అందుకోవాలో అక్కడికి అందుకోవాలి. అందుకునే వరకు బాహ్యంగా మీ విషయాలకి దూరంగా ఉన్నా దూరంగా ఉన్నా నీ లోపల ఉన్న కొంపలో రుచి ఎక్కడికి పోతున్నారా అర్జున అంటే వాడు చెప్పవలసిన హృదయపూర్వకంగా చెప్పేస్తున్నాడు భగవంతుడు. వెంటనే అర్జునుడిని అందుకోలేకపోవచ్చు. సబ్జెక్ట్ చెప్పేసి ఉంచితే మనం ఏదో ఏదో రోజున మనం అందుకుంటాం. ఎప్పుడు కూడా మనం విన్నది ఊరికే పోదు. మనం విన్న విషయాలన్నీ ఆచరించలేకపోవచ్చు, అది వేరే విషయం. విన్నది ఎప్పుడు ఊరికే పోదు. కౌకులు ఎప్పుడైనా మనం కష్టంలో ఉన్నాం అనుకోండి, ఆ మాట వచ్చి మనల్ని ప్రమాదంలో పడకుండా ఆపు చేస్తుంది. మనం ఇప్పుడు సబ్జెక్ట్ వినాలి, వినాలి, విసుగొచ్చేలా వినాలి. విన్నదాన్ని మననం చేసుకోవాలి, ఇంటికెళ్ళి మననం చేసుకోవాలి. మనం చేసుకుని ధ్యానం చెయ్యాలి, బాగా ధ్యానం చెయ్యాలి, ఆ వాక్యాన్ని ధ్యానం చెయ్యాలి. ధ్యానం చేయగా చేయగా అది మనకు సొంతం అవుతుంది. మనం ధ్యానం చేయమనుకోండి, మననం చేయమనుకోండి, ఆ ధ్యాసే లేదనుకోండి, ఏదైతే విన్నామో ఆ విన్న విషయం మీద ధ్యాసే లేదనుకోండి, అది మన సొంతం అవ్వదు. మన సొంతం అవ్వాలి అది. ఇప్పుడు మీ జేబులో ఉన్న డబ్బు నన్ను సుఖపెట్టదు, నా జేబులో ఉన్న డబ్బు నన్ను సుఖపెడుతుంది. మీ జేబులో ఉన్న డబ్బు నన్ను ఎందుకు సుఖపెడుతుంది? నా జేబులో ఉన్న డబ్బు నాకు సుఖపెడుతుంది. అలా నేను సంపాదించుకున్న జ్ఞానం నాకు సుఖపెడుతుంది, నన్ను సుఖపెడుతుంది.